సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం జోగిపేటలో రాత్రి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి జోగిపేట వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణలో రైతులు ఆరబెట్టిన ధాన్యం తడిసిపోయింది. వరద నీటిలో ధాన్యం కొట్టుకుపోయింది. వర్షం ధాటికి ఐదు వందల మీటర్ల వరకు ధాన్యం కొట్టుకుపోయి మురుగు కాలువలో చేరింది. వర్షం నిలిచిన తర్వాత కొట్టుకుపోయిన ధాన్యాన్ని రైతులు ఎత్తి ఆరబోశారు. మెదక్ జిల్లాలో రాత్రి కురిసిన అకాల వర్షానికి కొల్చారం, వెల్దుర్తి, పాపన్నపేట మండలంలో పలు కొనుగోలు కేంద్రాల్లో ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దయింది. కొల్చారం మండలంలో పలు కొనుగోలు కేంద్రాల్లో తూకం వేసిన ఎనిమిది వేల బస్తాలు నీటిలో తడిసిపోయాయి. కొల్చారం తహసీల్దార్ శ్రీనివాస్ కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, రైతులు ఎవరూ అధైర్యపడొద్దని రైతులకు తెలిపారు. వెల్దుర్తి మండలం వ్యాప్తంగా కురిసిన వర్షం వల్ల కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడిసిపోయింది. యశ్వంతరావుపేట, మంగళపర్తి తదితర గ్రామాల్లో వర్షం అధికంగా కురవడంతో ధాన్యం రాశుల మధ్య నీళ్లు నిలిచాయి. త్వరితగతిన ధాన్యాన్ని తూకం వేసి అకాల వర్షాల నుంచి కాపాడాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.